హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే నేను మీ ముందుకు ఒక మంచి రెసిపీతో పాటు ఒక మంచి కాన్సెప్ట్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ముందుగా వచ్చేసి నేను ఇవాళ క్యాప్సికమ్ మెయిన్గా కర్రీ చేయాలనుకోవడానికి రీజన్ మాత్రం seed germination అండి. నాకు ఇందులో ఉన్న క్యాప్సికంలో ఉన్న సీడ్స్తోని నేను ప్లాంటింగ్ అనేది చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. సో అది ఎప్పుడు అవైలబిలిటీ అయితే అవ్వట్లేదు, పాసిబిలిటీ అవ్వట్లేదు. సో దాని దిక్కెళ్ళి ఇవాళ పర్టికులర్గా నేను క్యాప్సికమ్ కర్రీ వండి అందులో ఉన్న సీడ్స్ తీస్తాను. సీడ్స్ కోసం నేను క్యాప్సికమ్ కర్రీ వండుతున్నానంటే నాలా చాలా తక్కువ ఉండొచ్చు. ఎవరైనా ఇలా ఉన్నారా? ఉంటే కనుక డెఫినెట్గా కమెంట్ చేయండి. సో నేనైతే ఫస్ట్ సీడ్స్ అన్నీ అయితే తీసి పక్కకు పెట్టుకున్నాను. ఎలాగో ఇక క్యాప్సికమ్స్ 2 అయినా నాకు సీడ్స్ అంటే ఒకటి రాకపోయినా ఒకటైనా వస్తుంది కదా, ఒక మినిమం 2 అన్నా మనకు కటింగ్కి కావాలి. సో ఇక అందులో ఉన్న 5లో ఈ 2 తీసేస్తే ఇంకా 3 ఎప్పుడు వండుతామండి. అందుకే దీంతో పాటు అవి కూడా కర్రీ చేసేస్తే అయిపోతుందని ఇవాళ అయితే నేను ఆ ప్రాసెస్ పెట్టుకున్నాను. అండ్ మెయిన్ క్యాప్సికమ్ కర్రీ కూడా చాలామంది ఇష్టపడరు. సో నేను అది కూడా ఫైండ్ అవుట్ చేశాను. స్టార్టింగ్లో నేను కూడా అస్సలు తినేదాన్ని కాదు. సో ఏమైతే నేను ఇది ఈ ప్రాసెస్లో చేస్తున్నానో ఇది కూడా నాకు ఎవరో మా ఫ్రెండ్ సర్కిల్లోనే చెప్పారనుకుంటా అండి. సో ఇలా ఈ ప్రాసెస్లో చేస్తున్నాను, అప్పటి నుంచి నేను తింటున్నాను, అంటే అందరు ఇష్టంగా తింటారు. సో ఇలా సింపుల్ ప్రాసెస్లో చేస్తాను. అందులో ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా పిల్లలకు, ఇంకా హడావిడిగా ఉంటాయి half day schools. So early preparation important కాబట్టి ఎక్కువ శాతం క్విక్గా అయిపోయే రెసిపీస్ నేను సెలెక్ట్ చేసుకుంటాను. సో ఇది మీకు కూడా యూజ్ అవుతుందన్న కాన్సెప్ట్ కొద్ది అయితే షేర్ చేస్తున్నానండి. మెయిన్గా వచ్చేసి నేను స్టీల్లో వండాలని కాన్సెప్ట్ కొద్దీ ఎక్కువ శాతం అయితే కుక్కర్లోనే ప్రిఫర్ చేస్తాను. కర్రీస్ ఏవైనా కూడా ఈజీగా అయిపోతుంది అండ్ హెల్త్ పరంగా కూడా ఆయిల్ లెస్గా ఉంటుంది. మంచిగా స్మాష్ అవుతాయి కదా, తొందరగా మెత్తగా ఉడికిపోతాయి అన్న కాన్సెప్ట్ కొద్ది కూడా కుక్కర్ ఎక్కువగా యూజ్ చేస్తాను. సో నాలా ఎవరైనా ఉంటే కనుక కమెంట్ చేసేయండి అది కూడా. సో ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు దినుసులు, ఒక 2 ఆనియన్ అయితే వేసానండి. ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి 2 తీసుకున్నాను, నార్మల్గా అయితే ఒక్కటి సరిపోతుంది. ఆనియన్ ఎక్కువ తీసుకుంటే కూడా కర్రీ స్వీట్నెస్ వస్తుందండి. సో అందుకు ఆనియన్ కొంచెం తక్కువనే వేస్తాను. అండ్ అందులో వచ్చేసి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకున్నాను. అండ్ అంతకన్నా బేసిక్గా నేను చెప్పాను కదా సీడ్స్ కోసం నేను క్యాప్సికమ్ వండుతున్నానని, నేను ఇంకా సీడ్స్ని అయితే సపరేటింగ్ అయితే చేశానండి. మొత్తం దాంట్లో ఉన్నదంతా తీసేసి అవి నీట్గా వాష్ చేసి పక్కకైతే పెట్టాను. అవి టిష్యూ పేపర్ మీద ఒక 10-15 మినిట్స్ వేస్తే డ్రై అయిపోతాయి. సో నేను ఇది ప్లాంటింగ్ చేసినాక ఎలా చేశాను అండ్ అది ఏ లెవెల్లో వచ్చింది అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడైతే నేను ప్రస్తుతానికి క్యాప్సికమ్ కర్రీ అయితే వండుతున్నానండి. అంటే నా ప్రాసెస్లో వండుతున్నాను, చూస్తున్నారు కదా. సో నేను ఇక్కడ చాలామంది లేడీస్కి ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే మనము 99% కిచెన్లోనే లేడీస్ ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారు కాబట్టి కిచెన్ ఎంత నీట్గా ఉంటే అంత మనకు మోటివేషన్ అనేది ఎక్కువగా వస్తుందండి కుకింగ్ చేయడానికి. సో ఆ వేలో నేను ఎప్పుడూ థింక్ చేసుకుంటూ ఉంటాను. అంటే నాలా ఎంతమంది ఉంటారు అనేది నేను చెప్పలేను. కాకపోతే 70% పీపుల్ అయితే అలానే ఉంటారు. అంటే ఇక్కడ వండుకుంటూనే పక్కకు కౌంటర్ టాప్ క్లీన్ చేయడము, అంట్లు క్లీన్ చేయడము ఇలాంటివి అనమాట. మళ్ళీ మనము ఒక్కొక్క ఐటెం తీస్తూ ఉంటాం కదా, మళ్ళీ ఎక్కడ తీసింది అది అక్కడనే పెట్టడం వల్ల మనకు పని కూడా టైం సేవ్ అవుతుంది అండ్ పని కూడా నీట్గా అనిపిస్తుంది, తొందరగా అయిపోతుంది. ఎక్కువసేపు మనం కిచెన్లో ఉండాల్సిన అవసరం ఉండదు. లేకపోతే హడావిడిగా క్లమ్జీగా చేసేసామనుకోండి, ఇప్పుడు మనం అది కుక్ అయ్యేంత వరకు అక్కడే ఉంటాం. ఆ కుక్ అయ్యే లోపల వచ్చేసి నేను అంట్లు క్లీన్ చేయడము, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడము, మళ్ళీ మనం ఇప్పుడు ఇందులో కుకింగ్కి వాడిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఎక్కడ ప్లేస్ నుంచి తీసామో అక్కడనే మళ్ళీ పెట్టడము, ఇలాంటివి చేసామనుకోండి ఈజీగా అయిపోతుంది. మనకి ఎక్కువసేపు పట్టదు, మనం కూడా అలసిపోము, అంటే టైం సేవ్ అవుతుంది నా ఒపీనియన్ ప్రకారంగా. సో నేనైతే ఇలానే చేస్తాను. చూసారు కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కామన్గా మీరు కర్రీస్ ఎలా చేస్తారో అలానే క్యాప్సికమ్, ఆలు అండ్ 1 టేబుల్ స్పూన్ వచ్చేసి రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసేసానండి. టేస్ట్కి తగ్గంత సాల్ట్. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మాత్రం కర్డ్ అండి. కర్డ్ కూడా డైరెక్ట్గా వేస్తే మాత్రం పగిలిపోయినట్టు వస్తుంది, కొంచెం గడ్డల్లాగా. అలా కాకుండా ఫస్ట్ కర్డ్ని వచ్చేసి మనం లస్సీకి ఎలా బీట్ చేస్తాం మజ్జిగలాగా, అలా బాగా బీట్ చేయండి. నేను ఇక్కడ వచ్చేసి 3 టేబుల్ స్పూన్ కర్డ్ని బాగా బీట్ చేశాను. బీట్ చేయడం వల్ల నాకు వాటర్ కన్సిస్టెన్సీ లాగా అయిపోయింది. సో ఈ లెవెల్కి వచ్చినాక కర్డ్ని అయితే నేను అందులో యాడ్ చేసుకున్నాను. ఇక్కడ కావాలి అనుకుంటే మీరు వాటర్ యాడ్ చేయండి, లేకుంటే లేదు, నాకైతే సరిపోతుంది. సో నేను ఈ కర్డ్ 3 టేబుల్ స్పూనే బాగా బీట్ చేసేసేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు పెట్టి తీసేసానండి. ఎంతో టేస్టీ క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్.